ఎదుటి వ్యక్తికి నీపై నేరుగా గెలిచే సత్తా లేనప్పుడు నీ వ్యక్తిత్వాన్ని విమర్శించడం మొదలు పెడతాడు. మీరు విమర్శలను వినయంతో స్వీకరించినప్పుడే విజయం మీ వెంట నవ్వుతూ వస్తుంది. మూర్ఖుడు గతం గురించి ఆలోచించి భవిష్యత్తును పాడు చేసుకుంటాడు. మీతో ఏ బంధం లేని వారి దగ్గర మీ రహస్యాలను చెప్పకండి. మీతో అనుబంధం ఉన్న వారి దగ్గర మీ నిజాలను దాచకండి. ఇతరుల మాట విని నిర్ణయించుకునే ముందు ఒకసారి నీ మనసు కూడా ఏం చెప్తుందో విను. నీ గురించి తెలియాలంటే ఒంటరిగా వెళ్ళు. ఈ సమాజం గురించి తెలియాలంటే డబ్బు లేకుండా వెళ్ళు. మీరు ఒకరిని నాశనం చేయాలనుకుంటే మిమ్మల్ని నాశనం చేయడానికి కూడా ఒకడు వస్తాడు. పనివంతుడు పనిని కూడా విశ్రాంతిలో భావిస్తాడు. బద్ధకస్తుడు విశ్రాంతిని కూడా పనిలా భావిస్తాడు. సమయం ఉన్నప్పుడు మాట్లాడేది పరిచయం, సమయం చేసుకుని మాట్లాడేది బంధం. గర్వంతో విర్రవీగిన ప్రతి ఒక్కడికి పతనం తప్పదు. మనకు తొందరగా దొరికేది ఏదైనా ఎక్కువ కాలం మన్నిక ఉండదు. ఎక్కువ కాలం మన్నిక వచ్చేది అంత తొందరగా దొరకదు. నీరు సముద్రంలో ఉన్నప్పటికీ, కళ్లల్లో ఉన్నప్పటికీ ఒకే రుచిని కలిగి ఉంటాయి. రెండింటిలోనూ లోతు, ఏదో ఒక రహస్యం దాగి ఉంటాయి. సహాయం కోరే ప్రతి ఒక్కడు బిచ్చగాడు కాదు. కానీ సహాయం చేసే ప్రతి ఒక్కడు దేవుడే. ఉన్నది ఉన్నట్లు చెప్పే వాళ్ళని దూరం చేసుకుంటాము. లేనిది ఉన్నట్లు చెప్పే వాళ్ళని తేలికగా నమ్మేస్తాము. మనం నిజం తెలుసుకునే లోపు నిజాయితీగా ఉన్న వాళ్ళని కోల్పోతాము. ఇదే జీవితం. కత్తిగాటు వల్ల కలిగే గాయం కంటే నోటి మాట వల్ల కలిగే గాయం చాలా లోతుగా ఉంటుంది. నీకు దానం ఇచ్చే వాళ్లకంటే ధైర్యం ఇచ్చే వాళ్ళు ఎక్కువ గొప్పవాళ్ళు. గెలుపు అనేది నీ ప్రయాణంలో ఒక భాగం మాత్రమే గాని అదే నీ గమ్యం కాదు. భరించలేని బాధ, ఆపుకోలేని కన్నీళ్లు నీ వారి వల్లే వస్తాయి. కనిపించే నిజాల కంటే వినిపించే అబద్ధాలకే వాల్యూ ఎక్కువ. గొడుగు వర్షాన్ని ఆపలేదు, కాని నిన్ను వర్షానికి తడవకుండా చేస్తుంది. అలాగే ఆత్మవిశ్వాసం అనేది గెలుపును తీసుకురాదు, కాని నీలో ఎటువంటి సవాళ్లను అయినా ఎదుర్కొనే శక్తిని ఇస్తుంది.